టిడ్కో ఇళ్లను అర్హులైన పేదలకు వెంటనే కేటాయించాలని జనసేన నాయకులు శ్రీ జానీ మాస్టర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం ముందుగా చెప్పినట్లుగానే 1000 మందికి పైగా బాధితులు జన సైనికులతో కలిసి భారీ ర్యాలీగా భగత్ సింగ్ కాలనీలోని టిడ్కో ఇళ్ల ప్రాంతానికి తరలి వెళ్లారు. ఈ సందర్భంగా స్థానిక బాధితులతో కలిసి నిరసన దీక్ష చేపట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మాటల ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంగా ఆయన పేర్కొన్నారు. టీడీపీ హయాంలో కట్టిన టిడ్కో గృహాలను ఇప్పటికీ అర్హులకు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. బాధితులకు గృహాలను వెంటనే కేటాయించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జన సైనికులతో బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాడతామన్నారు. ఈ కార్యక్రమంలో నలిశెట్టి శ్రీధర్, ఉయ్యాల ప్రవీణ్, చిరంజీవి, యువత నాయకులు వై రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. రూపాయికే ఇల్లు అన్నారు, అది మాటలకే పరిమితం అయింది. ఈ ఇల్లు ఇచ్చేదాకా ఓట్లు అడగమన్నారు, మనుషులే లేకుండా పారిపోయినారు. అదేమనంటే హామీలు ఇచ్చాము, మా హామీలు మేము నెరవేర్చుకున్నామన్నారు, ఏమి ఇవ్వలేదు, పారిపోయినారు. ఈరోజు టిడ్కో హౌసెస్ ఇప్పుడు వెళ్ళి చూద్దాం, దాంట్లో ఎలా ఉన్నారు చూద్దరు. కానీ అసాంఘిక కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అరే ఒక మనిషికి ఇల్లు అనేది చాలా చాలా కళ. ఆ కళని కళగానే మిగిలిచ్చారు. ఏ ఆ ప్రభుత్వం ఇచ్చారని చెప్పి ఇల్లులు ఇస్తే ఆ ప్రభుత్వానికి పేరు పోతుందనా? ఇచ్చిన ఇల్లులు ఇవ్వాలయా బాబు? దయచేసి ఇమీడియట్గా ఇల్లులు ఇవ్వాలి. నేను ఇల్లులు మ్యాటర్ తప్ప ఇంకేం మాట్లాడను. ఎందుకనంటే ఒక రెంట్ కట్టుకోవటం ఎంత బాధ, నేను పదే పదే సార్లు చెప్తా, బాధ నాకు తెలుసు, నేను అనుభవించి వచ్చాను. ఒక నెల కడుపు కట్టుకుంటే ఒక నెలలో ఎన్ని కోరికలు చంపుకుంటే రెంట్లు కడతాం అనేది నాకు తెలుసు. సో అలాంటిది శాంక్షన్ చేసిన తర్వాత కూడా ఇల్లు.